ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రెడ్ బుక్ రాజకీయాలు హాట్ టాపిక్ అవుతున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసు యంత్రాంగం TDP నేతలను వేధించింది. అలాంటి పోలీసుల పేర్లను రెడ్ బుక్లో రాసుకున్నామని అప్పట్లో లోకేష్తో పాటు కొందరు తెలుగుదేశం నేతలు చెప్పేవారు. యువగళం పాదయాత్రలో గ్రామాల్లో, పట్టణాల్లో జనంతో మమేకమైన లోకేష్ అక్కడి స్థానిక నేతలు చెప్పిన విషయాలను నోట్ చేసుకునేవారు. తమను ఇబ్బంది పెట్టిన నేతలు, అధికారుల పేర్లను తాను రెడ్ బుక్లో నోట్ చేశానని చెప్పేవారు. TDP అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా చెల్లించుకోవాల్సి ఉంటుందని వార్నింగ్ ఇచ్చేవారు. ఆ రోజుల్లో వైసీపీ నేతలు ఆ రెడ్ బుక్ని చాలా లైట్గా తీసుకున్నారు. జగన్దే మళ్లీ అధికారం అని రెడ్ బుక్ అయినా ఏ బుక్ అయినా మడిచి ఎక్కడైనా పెట్టుకోండనే వ్యాఖ్యలు కూడా చేశారు వైసీపీ నేతలు. దీంతో TDP నేతలు తమకు కాలం కలిసి రాకుండా పోతుందా, వైసీపీ నేతల భర్తం పట్టకుండా పోతామా అని ఎదురుచూశారు. ప్రజలు పట్టం కట్టడంతో TDP పవర్లోకి వచ్చింది. రెడ్ బుక్ తెరుస్తామని ఆ మధ్య చెప్పేవారు. ఇప్పుడు ఓపెన్ చేశారో లేక పక్కన పెట్టారో కానీ ప్రస్తుతం ఈ చర్చ రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. అయితే వివిధ జిల్లాల్లోని కొందరు నేతలు కూడా ఇప్పుడు రెడ్ బుక్ రాజకీయాలు చేయడం చర్చనీయాంశంగా మారింది. వివిధ జిల్లాల్లోనూ రెడ్ బుక్ రాజకీయాలు వైసీపీ నేతల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాయి. గుంటూరు జిల్లా టూర్లో కూడా మాజీ సీఎం జగన్ రెడ్ బుక్ గురించి ప్రస్తావించారు. అధికారంలో ఉండగా రెచ్చిపోయి ఇప్పుడు రెడ్ బుక్ పేరుతో రాజకీయం చేస్తున్నారని జనం జగన్పై మండిపడుతున్నారు. chandrababu పాలన ఎలా చేయాలో జగన్ చెప్తుంటే చేపపిల్లకి ఈత నేర్పినట్లు ఉందంటున్నారు. పదిహేను రోజులకు ఒకసారి బయటకు వచ్చి నేనున్నానంటూ ఏదో ఒక షో చేసి వెళ్తున్న జగన్ రెడ్ బుక్ అంటే ఎందుకంత భయపడుతున్నారని జనం ప్రశ్నిస్తున్నారు. గుంటూరు జైల్లో ఉన్న వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ని పరామర్శించిన మాజీ సీఎం జగన్ చేసిన విమర్శలపై TDP నేతలు మండిపడుతున్నారు. తప్పు చేసిన వారు ఎవరైనా శిక్ష అనుభవించక తప్పదన్నారు. పాలన గాలికొదిలేసి TDP నేతలు రెడ్ బుక్ పట్టుకున్నారన్న జగన్ తీరుని TDP దుయ్యబట్టింది. chandrababu నిజంగా రెడ్ బుక్ ప్రకారం పాలన చేస్తే వైసీపీ నేతలంతా బయట తిరిగేవారా అని TDP నేతలు ప్రశ్నిస్తున్నారు. వరద బాధితుల్ని పట్టించుకోకుండా బెంగళూరు ప్యాలెస్కి పారిపోయిన జగన్ నీతులు చెప్పడం సిగ్గుచేటన్నారు. ఏపీలో పోలీసులు స్థాయి దిగజారిపోతున్నారని జగన్ అనడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుందని TDP నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు సాక్ష్యాలను వేరే సృష్టించి తప్పుడు కేసులు పెడుతున్నారని, ఇదే కొనసాగితే మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదని జగన్ హెచ్చరించడం దారుణంగా ఉందంటున్నారు. వ్యవస్థల్ని జగన్ ఎంతగా భ్రష్టు పట్టించారో, ఐపీఎస్ల్ని వైపీఎస్లుగా ఎలా మార్చారో ఏపీ ప్రజలందరికీ తెలుసంటున్నారు. రెడ్ బుక్ మీ ఒక్కరే కాదని తాము కూడా పెట్టుకోగలమన్న జగన్ తీరుపై సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి.
నిజంగా తప్పు చేసిన వారు మాత్రమే రెడ్ బుక్కి భయపడాలంటున్నారు. అసలు రెడ్ బుక్లో ఏముంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. రెడ్ బుక్ నా దగ్గరే ఉంది. దానిలో అనేక మంది పేర్లు కూడా ఉన్నాయి. ఎన్నికలకు ముందు నుంచి కూడా చెప్పాను. కొందరు అధికారులు మార్పు దిశగా అడుగులు వేశారు. మరికొందరు తమ ప్రవర్తనను మార్చుకోలేదు. తప్పు చేసిన వారందరి పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు చట్ట ప్రకారం శిక్షిస్తామని ఎప్పుడో చెప్పారు మంత్రి nara Lokesh. నిజంగా రెడ్ బుక్ తెరవక ముందే జగన్ ఢిల్లీ నుంచి గల్లీ దాకా దాని గురించే మాట్లాడడంతో అదే ట్రెండ్ అవుతోంది. రెడ్ బుక్ పేరుతో మాజీ మంత్రులు, వైసీపీ నేతలకు కూడా వెన్నులో వణుకు పుడుతోంది.